నువ్వు నశించిపోకుండా. అదే మాట రాయబడింది. ఏంటంటే చదవండి అక్కడ, యోహాను సువార్త చదివాం కదా, మూడవ అధ్యాయ పదహారవ వచనం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆ
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నశింపక నిత్య జీవం పొందినట్లు
పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఆయనను అనుగ్రహించెను. ఎవరికి అనుగ్రహించాడు? ఈ లోకానికి అనుగ్రహ మన కొరకు అనుగ్రహించాడంట. ఎందుకంటే నువ్వు నశించిపోకుండా, నీవు నరకానికి వెళ్ళకుండా, నువ్వు నాశనానికి వెళ్ళకుండా, నువ్వు శాశ్వతమైన సృష్టికర్త దేవుని నుంచి ఏం కాకూడదు, దూరము కాకుండా ఉండొకరికి ఏం చేశాడు? తన ఏకైక కుమారుని చేశాడు, ఆ స్థలంలో సిలువకు అప్పగించుకున్నాడు. ఇంత బాధ అనుభవిస్తున్నప్పటికీ కూడా తండ్రి దేవుడు ఏం చేశాడండి? మౌనం వహించాడు. మౌనం వహించేది తెలుసా? ఈయన చనిపోతే, నా కుమారుడు చనిపోతేనే ఈ నా ప్రజలందరూ ఏమవుతారు? రక్షింపబడతారు. హల్లెలూయా, హల్లెలూయా, రక్షింపబడతారు. నిజం ఇంకా మీలో ఎవరైనా రక్షణ పొందకుండా ఉంటే ప్రియులారా, రక్షణ నిత్యముగా పొందాలి. లేకపోతే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు తెలుసా? ఎక్కడికి వెళ్తున్నావు? నశించిపోతున్నావు. అర్థమైందా? మంచిగా నువ్వు మంచి బలవంతుడై ఉండొచ్చు, జ్ఞానవంతుడై ఉండొచ్చు, చదువుకున్న వాడవై ఉండొచ్చు, ప్రియమైన లారా చాలా అన్ని కలిగిన వాడికి ఉండొచ్చు ఈ లోకంలో. అయినా నీకు తెలియవలసిన సంగతి ఏం తెలుసా? నువ్వు ఎక్కడికి పోతున్నావు? నశించిపోతున్నావు. హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు నేనే బాగున్నాను కదా, ఏమైంది నాకు, ఏ తప్పు, ఏ బలం, ఏది, ఏ సమస్య నాకు లేదు, అన్నీ బాగానే ఉంది, ఏ టు జెడ్ అన్నీ సక్రమంగా జరుగుతుంది అనుకోవచ్చు. కానీ ప్రియులారా ఒకటి గ్రహించాలి, ఎక్కడికి పోతున్నావు? నశించిపోతున్నావు. అందుకే యేసు ప్రభు ఇంకో చోట కూడా ఒక మాట అన్నాడు, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకమునకు వచ్చెను అన్నాడు. ఎవరిని చూసి అన్నాడు ఆ మాట? ఎవరిని చూసి మాస్టర్ అన్నాడండి ఆ మాట తెలుసా? ఒక గొప్ప ధనవంతుడు, సుంకపు గుత్తదారుడు. అర్థమైందండి? ఎవరిని చూస్తున్నాడు అన్నమాట? ఎవరి గురించి అన్నాడు అన్నమాట? ఒక గొప్ప ధనవంతుడండి, సుంకపు గుత్తదారుడు జక్కయ్య గురించి చెప్తున్నాడు ఆ మాట. ఆయనకి ఏం కొరత ఉంది? ఏ కొరత లేదు. డబ్బు ఉంది, రోజు రోజు వస్తూనే ఉన్నాయి డబ్బులు ఆయనకి. డబ్బులు రోజులు ఏమవుతుంది? పెరుగుతూనే ఉంది.
మనం అనుకో నాకేములే, లాభమే ఉంది, లాభమే లాభమే లాభమే. ఈ ప్రపంచం అనుకుంటుంది ఏమవుతుంది, ఓ ఎంతో డెవలప్మెంట్ అవుతున్నాం, డెవలప్మెంట్ అవుతున్నాం, డెవలప్మెంట్ అవుతున్నాం. నా జక్కయ్యకి తెలియదు కానీ ఈ ప్రపంచానికైతే తెలుసు ఏమని, ఎలాగో ఈ లోకం ఏమైపోతుంది, నాశనం అయిపోతుందని. జక్కయ్యకి బాబు తెలియదు. అలాగే మనకు కూడా చాలా మందికి తెలియదు ఏంటంటే మనం నశించిపోతున్న స్థితిలో ఉన్నాము, నాశనానికి వెళ్ళిపోతున్న స్థితిలో ఉన్నాము అని గ్రహించక ఏం చేస్తాం, ఈ నాశనం వెళ్ళిపోయే లోకాన్ని ప్రేమించడం ప్రేమిస్తూ ఉంటారు చాలా మంది. దేన్ని ప్రేమిస్తాం మనము? లోకాన్ని ప్రేమిస్తూ ఉంటాం. అందుకే మళ్ళీ చాలా మంది ఏం చేస్తామంటే లోకంలో అది లేదు ఇది లేదు అని బాధపడుతూ చింతపడుతూ దాని కొరకు పరిగెత్తుతూ ఉంటాం. దాని కొరకు చివరికి ప్రభువుని ఇప్పుడు ఏం చేస్తాం మనము? వదిలిపెట్టే పరిస్థితి కూడా కనబడుతూ ఉంది. కాబట్టి అర్థమవుతుందండి? ఈ మాట విశ్వాసుల గురించి చెప్తున్నాను ప్రియమైన వారా. ఈ లోకము నశించిపోతే స్థితిలో ఉందన్న సంగతి తెలియక ఏం చేస్తాం మనం కూడా? సగం ఏసైని ప్రేమించే మనసు ఉంటుంది, సగం ఏమో లోకాన్ని ప్రేమించే మనసు ఉంటుంది, సగం సగం ఉంటుంది. ఎంతమంది సగం సగం చెప్పండి ఇక్కడ? ఉదయకాల సమయంలో ప్రియమైన పిల్లారా, దేవుణ్ణి ఏ మనసుతో ప్రేమించాలి? ఇందాక పాడుకున్నాం కదా, పూర్ణ మనసుతో పాడాం. మరి నిజంగా పూర్ణ మనసుతో ప్రేమిస్తున్నామా ప్రభుని? చెప్పండి. పూర్ణ మనసు లేకపోతే మనం దేనికి వెళ్తా? నువ్వు పాడిన పాట పాట కాదు, నువ్వు ఆరాధించిన ఆరాధన కాదు. ఏమంటే దేవుని దగ్గర ఏమన్నావు? అబద్ధాలు ఆడావన్నమాట, అంతే కదా. మళ్ళీ పూర్ణ మనసు లేకుండా నేనే పూర్ణ మనసుని ఆరాధిస్తున్నా అంటే ఏమైనా దేవుని దగ్గర ఎవరు ఉంటారు? ఒకవేళ ఏసై పోతే పోనీ అని వదిలిపెట్టినా ఎవరు వదిలిపెట్టరు? ఎవరు వదిలిపెట్టరు? ఎవరు వదిలిపెట్టరండి? ఏసై పోతే పని ఊకున్నా ఎవరు వదిలిపెట్టరు? సైతాను వదిలిపెట్టడు నిన్ను, అవునా కదా? ఎవరు వదిలిపెట్టరు మనల్ని? అందుకే హృదయపూర్వకంగా మనం ఏం చేయాలి? దేవుణ్ణి ప్రేమించాలి. మనం ఆరాధించేటప్పుడు ఎలా ప్రేమించాలి? నిజంగానే దేవుని ఏం చేయాలి? పరిపూర్ణంగా ఆరాధించాలి. కానీ దేవుని దగ్గర ఏం చేయకూడదు మనము కదా. అందుకే ప్రతి విషయం జాగ్రత్త కలిగి ఉండాలి. విషయానికి వద్దాం ప్రేమ. దేవునికి కావాల్సింది ఏం తెలుసా? పూర్ణముతో సేవించాలి, అంతేకాని సగం లోకాన్ని సగము దేవుని. ఎందుకంటే వాక్యమే చెప్తుంది, ఎవడైనా లోకమును ప్రేమించినట్లా వాళ్ళు ఏముండదంట? దేవుని ప్రేమ ఉండదు.
అందుకనే దేవుని దగ్గరికి వచ్చిన నీవు ఏం చేయి? పూర్ణంగా దేవుని ప్రేమించు. లోకము నీకేం కావాలి దేవుడు ఇస్తానని ఆల్రెడీ వాగ్దానం చేశాడు నీకు. ఎందుకంటే మనం నేర్చుకున్నాం కదా గద్దిందో లేదని. ఆయన కుమారులైన వారికి ఏముండదు, ఏ చింత ఉండకూడదు అని చెప్పాడు. ఎందుకంటే ఆయన ఇంటిలో ఏముంది? సర్వ సమృద్ధి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. నీవు ఆయన నమ్ముకొని ఆయన వెంబడిస్తున్నప్పుడు, ఆయన ఆజ్ఞలు గైకొని నడుస్తున్నప్పుడు ప్రియమైన బిడ్డలారా, ఆయన ఏం చేస్తాడు నిన్ను? ఆయన అన్ని సమకూరి నడిపే, నువ్వు ఏం చింతపడే అవసరం లేదు. తెలియకపోతే ప్రార్థించి, ప్రభా నేను ఏ రీతి నడుచుకోవాలి, ఏం చెయ్యాలో అని ఏం చేయాలి, ప్రతిదీ ఆయన అడిగి నువ్వు ఏం చేయాలి, ముందుకు సాగినట్లయితే నిత్యముగా ఏం చేస్తాడు ఆయన చూసుకుంటాడు. నువ్వు మాత్రం ఏం చేయాలి, నువ్వు పూర్ణ మనసుతో ఆయన ఏం చేయాలి, సేవించడం నేర్చుకోవాలి. ప్రియమైన పరిశుద్ధ పదవికి వస్తున్న మనము కూడా నిజంగా ఆ పూర్ణ మనసు మనలో ఉందా? పూర్ణ హృదయం ఉందా? తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తును ఏం చేశాడు? ఈ లోకానికి పూర్ణమైన రీతిగా అప్పచెప్పేశాడండి. మరి అర్థమవుతుందండి? సగం సగం అప్పగించాడా? యేసు పరిపూర్ణ చూడ నాకు ఆ కల్వారి సిలువలో ఏమయ్యాడు? ఆయన దేహమంతా కూడా ఏమైపోయింది? దున్నబడిపోయింది. ఎవరైనా చూడలేరండి. అందుకన్నా దేవుని వాక్యంలో చూడనొల్లని వాడాయను. చివరికి ఆయన శరీరంలో రక్తం అంతా కూడా ఒక్క చుక్క లేకుండా ఏమైపోయింది? ఈ భూమి మీద రాల్చబడింది. అనగా నీ కొరకు నా కొరకు ఏమైంది? చిందింపబడినది. ఈ రీతిగా పూర్ణంగా ఏమయ్యాడు? మన కొరకు బలియాగము అయ్యాడు. ఆయన ఏమి దాచుకోలేదు. ఇప్పుడు అయ్యో నా కుమారుడని ఏం కాదు ఆయన యేసయ్య ఏం లేదు, సహాయం చేయడానికి దేవుడు రాలేదు. అందుకే చివరి ఆయన అన్నాడు కదా ఏమని, నా దేవా నా దేవా నా చెయ్యి ఎలా విడిచితివి అన్నాడండి. తండ్రి కూడా దూరం అయిపోయాడు. ఏమని? ఉదాహరణకి నీవు మరణిస్తేనే ఈ లోకానికి ఏమొస్తుంది? రక్షింపబడుతుంది. నువ్వు మరణిస్తేనే, నువ్వు మరణించాలని ఏం చేశాను? ఈ లోకానికి పంపించాను. ఉదాహరణకి అబ్రహాము తెలుసు కదా మనందరికీ. అబ్రహాము లేక లేక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుని తీసుకు ఏమన్నాడు దేవుడు? బలివు అన్నాడు. అదే ఇప్పుడు అబ్రహాం గారు ఏం చేస్తున్నారు? తన కుమారుని తీసుకొని పోయి ఏం చేస్తారు? స్వయంగా ఆయన చేత్తోనే ఆయన్ని బలి ఇవ్వటానికి ఏం చేశాడు? కత్తి లేపాడు.
ఆ కుమారుడు ఎలా ఉన్నాడు? మౌనంగా ఉన్నాడు. అదే రీతిగా యేసయ్య కూడా ఆ సిలువ అనేటువంటి బలిపీఠం మీద ఏమై ఉన్నాడు? మౌనంగా భరించాడు. దాన్ని అప్పగించింది ఎవరు? సృష్టికర్త అయిన దేవుడు అండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు తెలుసా? నిన్ను ప్రేమించు. ఎందుకు తండ్రి అయినా ఆ కుమారుడైనా ఎందుకు ఆ రీతిగా అలాంటి భయంకరమైన స్థితికి అప్పగించాడు, అప్పగించబడ్డాడు అంటే నిన్ను ప్రేమించి. అప్పుడు అదే దేవుడు లోకం ఎంతో ఈ ప్రేమను నువ్వు ఏ రీతిగా కూడా ఏం చేయలేవు, ఎలా కట్టలేవు. ఈ ప్రేమ గొప్పతనము ఏంటిది ఇంత అని ఎవరు చెప్పలేమండి. అలాంటి ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దీనికంటే ఎక్కువ ప్రేమించేవారు ఉన్నారా మన లోకంలో? ఎవరు లేరు. అర్థమైందండి? అనేక మంది అయ్యా నీ ప్రాణం ఇస్తా నీ కొరకు అంటారు, కానీ చివరికి ప్రాణం తీసేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ లోకంలో యేసయ్య నిన్ను ప్రేమించినంతగా ఎవరు ప్రేమించరు, ప్రేమించబోరు. ఆయన ప్రేమ నీకు దొరకదు. ఇంకొకటి, ఆయన ప్రేమ నీవు పుట్టక మునుపు నుంచి కూడా ఆయన ప్రేమ నేనేది ప్రేమిస్తూనే ఉంది. నువ్వు ఆయన ఎరక్కపోయినా కూడా నేను చేస్తాను, నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ఎప్పటికి కూడా ఏం చేయడన్నా ఆ ప్రేమ మార్పు లేనిది. చివరికి నువ్వు వృద్ధాప్య స్థితికి వచ్చినా కూడా ఆ ప్రేమ ఏం చేయదు, నిన్ను విడిచిపెడదు. చనిపోయినా కూడా ఆ ప్రేమ ఏం చేయదు, నిన్ను విడిచిపెడదు. విడిచిపెడుతుందా? ఈ లోక ప్రేమలన్నీ ఎప్పుడు విడిచిపెడుతుందో మనకు తెలియదు, అంతే కదండి. ఒక్కొక్క టైం ప్రకారం ఆ ప్రేమ ఏం పెరుగుతుంది, తగ్గుతుంది, చివరికి లేకుండా కూడా పోవచ్చు. చూడు, ఆ ప్రేమ శత్రుత్వంగా కూడా మారవచ్చు. ఆ యొక్క ఆ ప్రేమ మరణానికి కూడా తీసుకొని పోవచ్చు. అయితే దేవుని ప్రేమ ఏం చేస్తాడు? ఎప్పటికీ ఒకే రీతిగానే ఉంటుంది. నువ్వు చనిపోయినా కూడా ఆయన నిన్ను విడిచిపెట్టక తనతో పాటు ఉంచుకుంటాడు. అందుకనే దేవుని ప్రేమకు బద్దులైన ప్రతి ఒక్కరు కూడా ప్రియులారా, దేవుని ప్రేమకు తమ జీవితాన్ని అప్పగించుకున్న ఏ ఒక్కరు కూడా ప్రేమైన పిల్లారా ఏ మాత్రం నశించి పోరు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రేమ ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టదండి ప్రియమైన పిల్లారా.
నేను చనిపోయినా కూడా ఏం చేస్తా, తీసుకెళ్ళి ఆయన దగ్గర పెట్టుకుంటాడు. కానీ అది వదిలిపెట్టిపోయే ప్రేమ కాదు. అందుకే ఆయన ప్రేమకు ఏం పేరు అంటే శాశ్వతమైన ప్రేమ. హల్లెలూయా. ఏం చెప్పాడండి? నేను మిమ్మల్ని ఏం చేస్తున్నాను? శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడండి. అది ఈ లోకంలో ఉంటుంది, ఆ తర్వాత రాబోయే లోకంలో ఉండే ప్రేమ ఇది. ఇక దానికి అంతమంటూ లేదు. అంత ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్న దేవుణ్ణి మనం కూడా అదే ప్రేమతో ప్రేమించడం నేర్చుకోవాలి. అదే ప్రేమతో ప్రేమించడము నేర్చుకోవాలండి. ఆ ప్రేమతో నింపబడి మనం నడవాలని ఏం చేయాలి? మన జీవితాన్ని అప్పగించుకోవాల్సిన వారం. ప్రియులారా, ఆ కల్వారి సిలువ దేవుని ప్రేమను చూపిస్తుంది మనకి. ఏం చూపిస్తుంది మనకి? దేవుని ప్రేమ ఏంటో మనకు చూపిస్తుంది మనకి. మనం ఎవరమ్మా సరే, అంతెందుకు, మన దగ్గర ఉన్న ఒక వస్తువు దేవునికి ఇవ్వాలంటేనే పదిసార్లు ఆలోచిస్తాం. అంతేగా దేవునికి ఏమైనా ఇవ్వాలనుకోండి, ఏం చేస్తాం మనం అమ్మ? పదిసార్లు ఆలోచిస్తాం. ఒక వంద రూపాయలు ఇవ్వాలంటే పదిసార్లు ఆలోచిస్తాం. కానీ దేవుడు ఇచ్చింది ఏని? ఒకే ఒక్క కుమారుని ఇచ్చాడంట మన కొరకు. ఆయనకి బదులు నువ్వేమిస్తావు? ఇవ్వగలవా? ఆయన ప్రేమతో సమానంగా ఏమైనా ఇవ్వగలవా నువ్వు? మరి ఏం చేస్తావు? దేవా కోటి కోటి స్తోత్రం చెప్తావు ప్రభు అంటాం. హల్లెలూయా. స్తోత్రాలు కాదు ఆయన కావాల్సింది, అర్థమైందా? స్తోత్రాలతో ఆయన తృప్తి పొందేవాడు కాదు. ఆయనకేం కావాలి? నువ్వు కావాలి. హల్లెలూయా. ఆయనకి ఎవరు కావాలండి? నువ్వు కావాలి. నువ్వు కావాలంటే ఏంటి అర్థము? ఎలా ఆయన నాకు ఇచ్చుకుంటా చెప్పండి? ఆయనకు నువ్వు కావాలంటే ఏం చేయాలి నువ్వు చెప్పండి? హృదయపూర్వకంగా ఆయన చిత్తానికి నీ జీవితాన్ని ఏం చేయాలి? అప్పగించుకోవాలి. ప్రభువా, నువ్వు నా కొరకు నీ కుమారుని అర్పించావు, లేకుంటే యేసయ్యా నా కొరకు నువ్వు సర్వము నీ శరీర ఆత్మ ప్రాణం నా కొరకు ఏం చేశావు? త్యాగము చేశావు. అన్నీ ఉండి కూడా ఏమి లేని వాడుగా ఈ లోకంకి వచ్చి, పరమ దరిద్రుడిగా ఈ లోకంలోకి వచ్చి ఏం చేశావు? నా కొరకు ఎన్నో శ్రమలు కష్టాలు అనుభవి చివరికి నీ ప్రాణాన్ని కూడా ఇచ్చావు నా కొరకు. నీ శరీరాన్ని ప్రాణం నా కొరకు అర్పణ చేశావు.
అర్థమైందండి? ఆయన మన కొరకు ఏం చేస్తాడంట? అర్పణగా అర్పింపడ్డాడంట. అర్పణ అంటే మీకు ఏమైనా తెలుసా? అర్పణ అంటే ఏంటిది? పూర్వకాలం అర్పణ అర్పణం చేసేవాళ్ళు అంటే బలి. అర్పణ అంటే ఏంటిది? బలి. ఆనాడు గొర్రెలు మేకలు తీసుకుని ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ఏం చేసేవారు? అర్పించేవారు. అంటే దాని అర్థము గొర్రెలు ఏం చేయాలి? పూర్తిగా ఏం చేయాలి? నరికేసి అనగా కోసేసి ఏం చేయాలి? ఆ రక్తం బలిపీఠం పోసి ఆ యొక్క శరీరంలో ఉన్నటువంటి ఆ యొక్క పైన తోలంతా తీసేసి దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి మొత్తం తీసుకుని బలిపీఠం పెట్టి ఏం చేసేవాళ్ళు? కాల్ చేసేవారు. బూడిదయ్యేదా కాల్చేవారు. అదే రీతిగా యేసయ్య కూడా కల్వారిలో ఏం చేశాడు మన కొరకు? అదే రీతిగా ఆయన ఏం చేశాడు? బలిపీఠం ఏం చేశాడు? పూర్ణంగా అర్పింపబడ్డాడు. తన ప్రాణం ఏం చేశాడు? పూర్తిగా అర్పించేశాడు. ఇవి నిజంగా చనిపోయాడా లేదని చూడటానికి ఏం చేశాడు? పక్కలో పొడిచి కూడా చూశారండి. పొడి చూసి ఏమొచ్చిందంట? ముందు రక్తం వచ్చిన తర్వాత ఏమొచ్చింది అంటే అర్థమైనది, ఆయన శరీరం ఉన్నటువంటి రక్తం అంతా పూర్తిగా అయిపోయింది. అంతగా నీ కొరకు ఏం చేశాడు? అర్పింపడ్డాడు. కాబట్టి ప్రియులారా, నీవు నేను కూడా మనం కూడా ఆ రీతిగా ప్రభుకి ఏం చేయాలి? పరిపూర్ణంగా అప్పగించుకొని, ప్రభా నా ఇష్టం కాదయ్యా, నీ ఇష్ట ప్రకారం నా జీవితాన్ని కొనసాగిస్తాను. నా ఆలోచనలు కావచ్చు, నా జీవితం కావచ్చు, నా శరీర ప్రాణములు కావచ్చు, అన్నీ ఏం చేస్తాను? నీకు ఇష్ట ప్రకారము జీవిస్తాను. నిన్ను సంతోష పెట్టేది నేనేం చేస్తాను? ఉంటాను ప్రభా. నా జీవితం నీ చిత్తం మాత్రమే నెరవేర్చబడాల ప్రభా. నీ చిత్త ప్రకారం నేను చేయి నడిపించు ప్రభా అని మనం ఏం చేయాలి? అప్పగించుకోవాలి. సమర్పణ అంటే అదండి. నేను బలిపీఠం మీద కాలడానికి ఏం చేస్తాను? నేను అప్పగించుకుంటున్నా ప్రభా అంటాం. అర్థమవుతుందండి? కాబట్టి ప్రభు అలాంటి ప్రేమ కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఈ లోకరీతిగా మనం చూసినప్పటికీ మనం ప్రేమిస్తాం. బహుశా మన భర్తను ప్రేమించవచ్చు, భార్యను ప్రేమించవచ్చు, పిల్లలు ప్రేమించవచ్చు. అయితే మనం ఏ రీతిగా ప్రేమిస్తున్నామో అదే రీతిగా వాళ్ళు కూడా మనల్ని ఏం చేయాలి? అంతే కోరుకుంటారా, తక్కువ కోరుకుంటారా? నేను ఎందుకు ఏడుస్తాము? చాలా మంది కుటుంబాలు ఎందుకు ఏడుస్తుంటారు? కొంతమంది భర్తలు ఏడుస్తుంటారు, భార్యలు ఏడుస్తుంటారు, పిల్లలు ఏడుస్తుంటారు, తల్లిదండ్రులు ఏడుస్తుంటారు. ఎందుకు తెలుసా? అయ్యో వీళ్ళని మనం ఎంత ప్రేమించామో వీళ్ళేమో మమ్మల్ని ఏం చేయట్లేదు, ప్రేమించట్లేదని బాధపడతా ఉంటారు. కానీ అలాంటి స్థితి కాదని దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు.
కుమారుడు ఆ ప్రేమను చూపించాడు మనకి. అదే రీతిగా ప్రియులారా, పరిశుద్ధ బలలో పాల్పొందుతున్న మనం కూడా ఏం చేస్తాం? ప్రభా మా కొరకు మమ్మల్ని ప్రేమించి మా కొరకు ఏం చేస్తాం? మా నిమిత్తం ఏం చేస్తాం? రొట్టెగా మాకు నిత్యజీవం ఇవ్వటం కొరకు, మనం బ్రతికించడం కొరకు ఏం చేస్తాం? రొట్టె వాళ్ళు నలగొట్టబడ్డావయ్యా, మా కొరకు ఏం చేస్తాం? తండ్రి దగ్గర తీసుకురావడం కొరకు ఏం చేస్తాం? ఆ కల్వారి శిలువను, ఆ శిలువను ఏం చేస్తావు? ఒక చుక్క రక్తం లేక నా కొరకు ఏం చేస్తావు? కార్చావు ప్రభానని జ్ఞాపకం చేసుకుని ఏం చేయాలి? మనం కూడా అతి ప్రేమతో నింపు ప్రభా, నేను వాటి పూర్ణ ప్రేమతో పూర్ణ మనసు ఏం చేయాలి? నిన్ను ప్రేమించడానికి ఆ ప్రేమతో నన్ను నింపు ప్రభాని మనం ఏం చేయాలి? ఆ కల్వారి త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రియులారా మనం మనము పరిశీలన చేసుకొని నేను పరిశుద్ధ బలలో పాలు పొందాం. దేవుడి వాక్యమును దీవించును గాక. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరించి కళ్ళు మూసుకొని ప్రియమైన బిడ్డలారా, ఎవరికి వారు పరిశీలన చేసుకుందాం. తండ్రి అంటున్నాడు, ఇదిగో నేను ఎంతగా నిన్ను ప్రేమించాను, నీ కొరకు నా ఏకైక కుమారుని, నా అద్వితీయ కుమారుని సిలువకు అప్పచెప్పానని చెప్తూ ఉన్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ గాడ్. ఎందుకు నీ కొరకు తన ఏకైక కుమారుని ఆ సిలువకు అప్పగించుకోడు తెలుసా? నువ్వు నశించిపోతున్నావని. ప్రియ సహోదరి సహోదరు, బహుశా నీకు ప్రభు నమ్ముకున్న అందరూ కూడా పిచ్చి వాళ్ళ వాళ్ళే కనబడవచ్చు. ప్రియ సహోదరి సహోదర, ఈ లోకం నువ్వు ఎంత జ్ఞానవంతుడుగా అని అనుకోవచ్చు, నేనే గొప్ప అని అనుకోవచ్చు, నేను బాగానే ఉన్నాను కదా అనుకోవచ్చు. ఆయనను ప్రియ సహోదరి సహోదర, నువ్వు నశించిపోతున్నావు అన్న సంగతి నీకు తెలియదు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడి ఉన్నాడు. ఎందుకు నా కుమారుడైనటువంటి ఏకైక కుమారుడు సిలువకి అప్పగించానంటే నీవు నశించిపోతున్నావని, నిన్ను ప్రేమించి నీ కొరకు నా కుమార్ నీకు బదులుగా అప్పగించాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీకు నిత్య జీవం ఇవ్వటం కొరకు, నిన్ను పరలోక వారసులు చేయటం కొరకు అని తండ్రి అయిన దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. అలాగే యేసయ్య కూడా చెప్తున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించి మీ కొరకు నా శరీరాత్మాన్ని అప్పగించుకున్నాను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని పరిశుద్ధులుగా చూడటం కొరకు, మిమ్మల్ని పవిత్రులుగా చూడటం కొరకు, మీరు నిర్దోషులుగా ఉండటం కొరకు నీ యొక్క మహిమ గల పాత్రగా ఉండటం కొరకు నీ కొరకు నా జీవితాన్ని ఆ కల్వారి సిలువ అప్పగించుకున్నానని ప్రభు కూడా మనతో మాట్లాడుతున్నాడు. అందుకొరకే ప్రియమైన బిడ్డలారా, ప్రభు చేతికి మనం అప్పగించుకుందాం. Hallelujah, praise God, praise the Lord, praise the Lord, hallelujah. ఆయన ఏ నేరము చేయలేదండి. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆనాటి రోమా సామ్రాజ్యమే యేసు ప్రభు నజరేయుడైన యేసు యూదులకు రాజు అని ఒప్పుకున్నది. యూదులు నచ్చినా నచ్చకపోయినా సరే ఆనాటి ప్రభుత్వమే యేసు క్రీస్తును యూదులకు రాజుగా ప్రకటించింది. ప్రియమైన బిడ్డ. అయితే రాజు అయితే ఎందుకు ఆ రీతిగా ఒక బానిసగా ఆ సిలువ మీద వేలాడుతున్నాడంటే ప్రియులారా, నీ కొరకు ఆయన బానిస అయ్యాడు. ఆయన కేవలం యూదులకు మాత్రం రాజు కాదు, ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. ఆయన సింహాసనం అత్యున్నతమైనది. ఆయన సింహాసనం అత్యున్నతమైనది. ప్రియమైన బిడ్డలారా, ఆయనకి పైన ఇంకెవరు లేరు. ఆయనే రాజులకు రాజు, సకల విశ్వానికి రాజు ఆయన, సర్వ విశ్వాన్ని పరిపాలిస్తున్న వాడు ఆయన. అంత గొప్ప రాజు అయినటువంటి ఆయన నీ కొరకు బానిసగా, ఒక దరిద్రుడుగా, ఒక ప్రియమైన బిడ్డలారా అంత భయంకరమైన వేదన అనిపిస్తూ దిగంబరిగా ఆకాశం భూమికి మధ్యలో వేలాడుతూ ఉన్నారు. అది సృష్టి చూడలేకపోయింది, సూర్యుడే చూడలేకపోయాడు. తను తాను మేఘంలో మర ప్రియుల మేఘముతో ఆయన కప్పుకున్నాడు. ప్రపంచమంతా గాఢాంధకారమైంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. రాళ్ళు బద్దలయ్యాయి. ఈ సృష్టి యేసయ్యను ఒక బాధను, ఆయన పొందిన వేదనను, అవమానాన్ని భరించలేక, చూడలేక అవే బద్దలయ్యాయి. కానీ రాయి కంటే నీ హృదయము గట్టిగా ఉందా ప్రియ సహోదరి సహోదరు? అనేక మంది హృదయాలు రాళ్ళ కంటే కూడా ఆ ప్రేమను చూసి, ఆ తేగాను చూసి, ఆ బాధను చూసి కూడా ఇంకా హృదయాన్ని కఠినపరుచుకుంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరు, నీ హృదయాన్ని కఠినపరచుకోవద్దు. ఆయన విశ్వాసం ఉంచి మారు మనసు పొంది ప్రభువుకి నీ జీవితం సమర్పణ చేసుకో. దేవుని వాక్యం సెలవిస్తుంది, తన హృదయాన్ని కఠినపరచుకోని కీడులో పడును.
విరిగి నలిగిన మనసుతో దేవుని యొక్క మొరపెట్టు ప్రియమైన ప్రభా, నా నిమిత్తం ఇంత బాధ అనుభవించావా? నా నిమిత్తం ఇంతగా వేదన అనుభవించావా? అయ్యా నన్ను క్షమించు, నన్ను క్షమించు అయ్యా, నేను నశించిపోతున్నాను ఎరకపోయానయ్యా. ఈ దినం నాకు ఎరక చేశావు నాయన, ఇది నాకు తెలియపరిచావయ్యా, నన్ను క్షమించి నువ్వు ఇప్పుడే నీ రక్తంతో నన్ను కడుగు, శుద్ధి చేయి, నూతన మనసు నూతన ఉదయం దయచేయమని విరిగి నలిగిన మనసు అప్పగించుకుంటా. ఆ ప్రేమ ఎరిగిన మనం కూడా అయ్యా సగం లోకము సగము అటు ఇటు కాదు ప్రభు, ఇది పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో ప్రభు ఇది నుంచి నీ చిత్త ప్రకారం అయ్యా జీవించడానికి నా జీవితం అప్పగించుకున్నాను. ఇదిగో ఈ పరిశుద్ధ బల్ల పాలుపొందడం ద్వారా నీ శక్తిని అభిషేకం నాకు ఇచ్చి అయ్యా నీ చిత్తం చొప్పున జీవించడానికి నీ కృప దయచేసి నడిపించమని అప్పగించుకున్నాం. Hallelujah, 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 hallelujah. Praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ ప్రజలతో మీరు మాట్లాడిన ఒకటి మాట్లాడి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా నువ్వెంత మమ్మల్ని ప్రేమించావో ఆ ప్రేమను నాకు తెలియపరచావు. నీ ప్రేమ కొరకే స్తోత్రం నాయన. అటు ప్రేమను మేము ఎరిగిన వారముగా తండ్రి, నీ చిత్తం చేయు వారముగా, మా జీవితానికి అప్పగించుకున్న వారముగా ఆ ప్రేమ నింపబడి అయ్యా మేము వెంబడించిన కృప దయచేయి. ఆ పరిశుద్ధ బల్ల పాలు పొందుతున్న మేము ప్రభు పూర్ణ మనసుతో నిన్ను సేవించుకుంటాం, వెంబడించిన కృప దయచేసి బలపరచమని దీవించండి. ముందున్న సమయాన్ని నీకే సమర్పిస్తున్నాం. సకల మహిమాఘనత మీరే పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.